Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. టాపిక్లో వెళ్ళే ముందు మొట్టమొదటిసారి మీరు నా ఛానల్ చూసినట్టయితే కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం వల్ల ఇక్కడ నోటిఫికేషన్ అందరికంటే ముందు మీకు అందుతాయండి. లేట్ చేయకుండా టాపిక్లో వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకి ఇప్పుడు GHMC ఎన్నికలు జరుగుతున్నాయి కదండి. అయితే కంపల్సరీ ఓటర్ ఐడి ఉంటుంది అందరికీ. కాకపోతే ఓటర్ ఐడి ఉండడం ఇంపార్టెంట్ కాదు. మీ యొక్క ఓటర్ ఐడి నేమ్ అన్నది ఆ ఎన్నికల ఆఫీసర్ దగ్గర ఉన్నదా లేదా, దాని లిస్ట్లో ఉన్నదా లేదా అని చెక్ చేసుకోవడం ఎలా అన్నది వీడియోలో చెప్తానండి. దానికోసం మీరు గూగుల్ ఓపెన్ చేసి వాటర్ ఇన్ఫర్మేషన్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఇలా కనపడుతుంది, డిస్ప్లే వచ్చింది కదా, ఇక్కడ కనపడుతుంది చూడండి, ECI water information. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్ ఎంటర్ చేసి క్యాప్చర్ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాలన్నమాట. ఇప్పుడు వస్తుంది చూసారు కదా, ఇక్కడ నేమ్ ఇవ్వాలి, ఎన్ని డీటెయిల్స్ అని ఇస్తాను నేను, ఇచ్చిన తర్వాత మీకు చెప్తాను. ఇక్కడ పేరు ఎంటర్ చేయాలి. పేరు యాజ్ it is ఎలా ఉందో మీ ఓటర్ ఐడిలో ఎలా ఉందో అలా ఎంటర్ చేయాలి. ఇక్కడ ఫాదర్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ కావాలి ఎంటర్ చేయాలి. ఇక్కడ దాంట్లో కూడా ఎలా ఉందో అలా ఎంటర్ చేయాలి. ఇక్కడ ఏజ్ ఎంత ఇచ్చారో దాంట్లో ఆ డేట్ ఎంత ఉందో దాని ప్రకారం ఎన్ని ఇయర్స్ అన్నది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేయాలి. జెండర్ సెలెక్ట్ చేసిన తర్వాత స్టేట్ సెలెక్ట్ చేయాలి. ఇది వల్ల ఏం జరుగుతుందంటే మనకి అది మీ యొక్క ఓటర్ ఐడి ఏ ఏరియా కింద వస్తుందో ఆ ఏరియాలో మీ యొక్క ఓటర్ ఐడి ఇన్ఫర్మేషన్ లిస్ట్లో మీరు ఉన్నారో లేదా అన్నది తెలుసుకోవచ్చు అనమాట. అది తెలుసుకుంటే ఈజీగా మన ఓటు ఉన్నది ఎక్కడ ఉన్నది ఈజీగా మనకు తెలిసిపోతుంది. డిస్టిక్ కూడా సెలెక్ట్ చేద్దాం. ఇది వచ్చేసి మల్కాజ్గిరి అండి, మేడ్చల్ మల్కాజ్గిరి. సెలెక్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ అడిగాడు. ఇది ఉప్పల్ కింద వస్తుంది. ఉప్పల్ క్లిక్ చేసి ఇక్కడ మనం లొకేషన్ మ్యాప్లో నుంచి చూపించవచ్చు, లేకపోతే అలా ఉప్పల్ అని చూపించిన తర్వాత ఇక్కడ ఈ క్యాప్చా ఎంటర్ చేస్తే చాలు, మనకి ఈ డీటెయిల్స్ అనేది మన ఏ పోలింగ్ కిందకు వస్తాము, ఏ ఏరియా కింద వస్తాము అన్నది క్లియర్గా చూపిస్తుంది. ఎందుకంటే ఈ మున్సిపల్ ఎన్నికలు కాబట్టి దగ్గర దగ్గర ఉన్నా సరే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ కింద కేటగిరీలు ఉంటాయండి. దాని గురించి మనకి ఈజీగా సెర్చ్ చేయడం కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇలా చేసి దీన్ని సెర్చ్ కొడితే మనకి డీటెయిల్స్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ కొడితే మనది మొత్తం ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. మన ఓటర్ ఐడి ఎక్కడ ఉన్నది, ఇది ఉప్పల్ 47 మల్కాజ్గిరి, మా ఆవిడ మిస్సెస్ పేరు అంటే ఇలా వచ్చింది. ఇవన్నీ వస్తాయి మనకి. ఇక్కడ వచ్చేసి క్లియర్ కనపడుతుంది చూసారా, ZPSS building Mallapur room number 6 అని వచ్చింది. అంటే మన ఏరియా కింద ఇక్కడికి వెళ్ళి మనం ఓటు చేయడానికి అవకాశం ఉందన్నమాట. ఇది దీనివల్ల మనకి ఈజీగా ఏంటంటే మెథడ్ మనకి మనం వెళ్ళి వాటర్ ఇన్ఫర్మేషన్ మన దాంట్లో ఉన్నది అప్డేట్ అయింది రేపు తెలుసుకోవడానికి కోసం తెలుస్తుంది అనమాట. అయితే ఇది ఇన్ఫర్మేషన్ కూడా ఏమని చెప్తుందంటే, this is output computer generated and ఇది provided only for the information to voter. అంటే ఇది ఇన్ఫర్మేషన్ కోసం ఇచ్చాము, ఇది ప్రూఫ్ కాదు. మీ ఓటర్ ఐడి కంపల్సరీ మనం క్యారీ చేయాలి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇది దీనిలో ఈజీగా తిరగడానికి అవకాశం ఉందండి. అదే కాకుండా ఇక్కడ ఏపిక్ నెంబరు డీటెయిల్స్ కూడా ఇక్కడ కనపడుతున్నాయి. ఏ పోలింగ్ స్టేషన్ ఎక్కడ అన్నది, ఏ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ ఇది, పార్లమెంట్ అయితే ఎక్కడ, ఇదంతా క్లియర్గా ఉందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.